హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి సర్ప్రైజ్తో మీ ముందుకు వచ్చేసాను. సర్ప్రైజ్ అయితే మీకోసం కాదు, మా కోసం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చేసింది.
ఏంటి ఫోన్ కొన్నావా ఏంటి నాకు?
ఫోన్ కొంటే మీకు తెలిసిద్దిగా.
ఏమో నాకు తెలియకుండా కొనుక్కొచ్చావు నువ్వు నీ కొడుకులు కలిసి.
అలా కొనుక్కొచ్చినా కూడా ఊరుకోరుగా ఇంట్లో
ఏ అలా చేయమాకు, అంతా నీదేగా.
అని బయట చెప్పుకొని తిరుగుతున్నాను అంతే.
ఓకే, ఏంటి అసలు విషయానికి వచ్చి చల్లకొచ్చి ముంత జాయ మాకు. ఏం కొన్నావు నాకు?
ఏంటంటే
బట్టలు కొన్నావా, చెప్పులు కొన్నావా, ఏం కొన్నావు?
అరే చెప్పనిస్తారా చెప్పనియరా?
ఏం కొంది ఎక్సైట్మెంట్? ఏం కొన్నావు?
మొత్తం
ఏమీ కొనలేదు ఫ్రెండ్స్. నేను ఎప్పటి నుంచో
1 సెకండ్ చెప్పండి చెప్పండి.
ఓంకారం అయిపోతున్నావు. ఇదేనా ఓంకార్ షో అనుకున్నావా హరి?
1 సెకండ్ అంటాడు మళ్ళీ ఒకసారి.
నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, దానికోసం చాలా కష్టపడ్డాను, ఇష్టపడ్డాను, కష్టపడ్డాను. ఇప్పుడైతే ఊరి నుంచి రాగానే నా కోసం సర్ప్రైజ్ వెయిట్ చేసింది.
ఏ బంగారు నెక్లెస్ కొనుక్కున్నావా?
అదేంటంటే
కాదా,
బంగారు నెక్లెస్ కొనాలంటే నువ్వు కొనివ్వాలి, నేను కొనుక్కుంటే అందులో సర్ప్రైజ్ ఏముంది?
నాకు తెలియకుండా మరి ఏం కొన్నావు?
అదేంటి అంటే మన యూట్యూబ్ ఛానల్కి
1 సెకండ్ కాదు, చెప్పరు చెప్పరు, మళ్ళా లేట్ అయిపోతుంది.
మన యూట్యూబ్ ఛానల్కి గూగుల్ నుంచి యాడ్సెన్స్ పిన్ వచ్చింది. మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి యాడ్సెన్స్ పిన్ రావాలి. యాడ్సెన్స్ పిన్ వచ్చేసింది. అది వచ్చి కూడా ఒక 4-5 డేస్ అయిందనమాట. అది వీడియో చేద్దాం అనుకున్నాము, ఎందుకంటే మా హ్యాపీనెస్ మీతో పంచుకోవాలని మా కోరిక, అందుకని చెప్పేసి వీడియో చేస్తున్నాను.
ఓన్లీ హ్యాపీనెస్ మాత్రమే పంచుకుంటారు అంతే.
మనీ వచ్చినప్పుడు ఇంకా ఏదైనా చేయడానికి ట్రై చేస్తాము.
ఇప్పుడు ఏంటిది ఇప్పుడు వచ్చింది అంటే ఏంటమ్మా?
యాడ్సెన్స్ పిన్ అంటే మన గూగుల్ యూట్యూబ్ ఛానల్కి ఒక అకౌంట్కి పిన్ నెంబర్ అనమాట.
ఓహో సరే సరే, తీ తీ తీ, ఎక్కడ దాచుకున్నావు?
ATM card pin number అన్నట్టు.
వెనకాల
ఏ చెట్లలో ఇక్కడ
పువ్వుల్లో పెట్టి ఇద్దాం అనుకున్నాను, కాకపోతే ఈ ఇక్కడున్న ఫ్లవర్స్
ఫ్రెండ్స్, మా జామ చెట్టుకి పూతలు వచ్చినాయి, కాయలు కాస్తాయి.
ఆ పువ్వులు వచ్చి కూడా రాలిపోయినాయి, కిందలవుతున్నాయి.
ఇదేనా?
చెట్టుకి ఆకులు కాస్తాయి కానీ పేపర్లు వచ్చుడేంది?
ఇదేనా Google
Google AdSense pin
AdSense pin? Okay, దీన్ని కట్ చేయడానికి మొహోన్నత వ్యక్తిని కేకేద్దామా?
అరే వస్తావా రావా?
అవసరం లేదు,
అది నేనే, అది నేనే.
రా ఫాస్ట్ రా.
కట్ చేయలే.
చాలా అవసరం లేదు. Google AdSense pin friends,
Google బా రంగు రంగులుగా పేరు నిగనిగలాడుతుంది.
మళ్ళీ వెనక్కి తిప్పి మమ్మీ స్నాప్ పెట్టుకుంటా.
దీనికోసం చాలా కష్టపడ్డాను నేనైతే మాత్రం.
ఇదిగో
AdSense pin
friends, I'm graduate 4th class.
దీనికోసం మేము చాలా కష్టపడ్డాము. 1 ఇయర్ నుంచి చాలా కష్టపడి
ఓ చాలా కష్టపడ్డారు.
<laughs>
A
Hearts beat to the city streets.
YouTube channel start చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే జాబ్ పర్పస్ మీద మా వారు విజయవాడ నుంచి హైదరాబాద్ రావటం జరిగింది. మాది చాలా పెద్ద ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీ మొత్తం వదిలిపెట్టేసేసి నేను కూడా మా వారితో పాటు పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ వచ్చేసేసాను. మరి అంతమంది ఫ్యామిలీలో నుంచి నేను వచ్చి ఒంటరిగా ఉండడం వల్ల చాలా ఫ్యామిలీని మిస్ అవుతూ ఉండేదాన్ని. ఏదో తెలియని ఒంటరితనం నాకు అనిపించేది. మరి మా చిన్నబాబు నా ఫీలింగ్ని గమనించి యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేశాడు. మరి ఇంట్లో ఎలాగో వంటలు చేస్తున్నావు కదా, నువ్వు ఇలాగ ఛానల్ పెట్టుకో, నీకు టైం పాస్ అయిపోయిద్ది అని చెప్పేసి మా చిన్నబాబు ఛానల్ అయితే క్రియేట్ చేశాడు. నేను జీరో నాలెడ్జ్తో ఈ ఛానల్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే నాకు మా వారు సపోర్ట్ చేసేవారు కాదు. అలాగే పిల్లలు కూడా చదువుకునేవాళ్ళు. మరి నాకు వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు ఉండేవారు కాదు. మరి ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో నేను కుకింగ్ చేసేదాన్ని. మరి ఆ వీడియో అప్లోడ్ చేయడం కానీ, ఆ థంబ్నెయిల్స్ చేయడం కానీ, ఆ టైటిల్స్ పెట్టడం కానీ, హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వడం కానీ ఇవేమీ నాకు చేత అయ్యేవి కాదు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను ఆ వీడియోస్ పెట్టడం ద్వారా నేర్చుకుంటూ వచ్చాను. నేను చాలా నేర్చుకున్నాను ఈ సంవత్సరం కాలంలో. ఫిబ్రవరి నెలలో స్టార్ట్ చేశాను కానీ నాకు జూన్ నెల వచ్చేసరికి 700 గంటలు వాచ్ టైం అయితే వచ్చింది. జూన్ నెలలో అనుకోకుండా మా అత్తయ్య గారికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చి నేను ఛానల్ ఆపేయాల్సి వచ్చింది. ఈ లోపల మా అత్తయ్య గారు చనిపోవటం, నేను ఛానల్ రన్నింగ్ చేయలేకపోవటం అన్నీ ఒకేసారి జరిగిపోయినాయి. కరెక్ట్గా 4 మంత్స్ నేను ఛానల్ అనేది ఆపేసేసాను. మరి అత్తయ్య గారు చనిపోయిన తర్వాత ఆగస్టు నెలలో మళ్ళీ ఛానల్ కంటిన్యూ చేశాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను ఆ ఛానల్ కాకుండా కొత్త ఛానల్ క్రియేట్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ చేయాల్సి ఉంటే బాగుండేది. నేను పాత ఛానలే కంటిన్యూ చేశాను. పాత ఛానల్ కంటిన్యూ చేయడం వల్ల పాత వీడియోస్ ఏమీ డిలీట్ చేయలేదు. పాత వీడియోస్లో కూడా నా ఫేస్ అనేది కనిపించదు. ఎందుకంటే నాకు వీడియో తీసేవాళ్ళు కూడా ఎవరు ఉండేవారు కాదు. నేనే వీడియో తీసుకొని నేనే కుకింగ్ చేసేదాన్ని. దానివల్ల గ్రోత్ అనేది ఆగిపోయింది. దానివల్ల వ్యూస్ కూడా ఏమీ రాలేదు. ఈ సంవత్సరంలో కూడా మౌంటైజేషన్ అయ్యిద్దని అనుకోలేదు, కానీ ఎక్స్పెక్ట్ చేయని రీతిగా మౌంటైజేషన్ అయిపోయింది. నిజంగా దేవుడు కృప చూపించాడు. అలాగే ఫ్యామిలీ ఎంతగానో సపోర్ట్ చేశారు. అలాగే మీరు కూడా మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసి ఆదరించారు. మీరు చూడబట్టే మాకు మౌంటైజేషన్ అయ్యి యాడ్సెన్స్ పిన్ వచ్చింది.
కానీ అది మాత్రం నిజం. ఆ వండుతా ఉంటే మేము తినేవాళ్ళం తప్ప వేరే ఏం చేసేవాళ్ళం కాదు. వీడియో తీయమన్నా తీసుకో, ఎవడు నేను పెట్టమన్నానా అనేవాడిని. అలా చాలా రోజులు ఏడిపించా.
నిజ స్వరూపం బయటపడుతుంది.
ఇక అప్పుడు 1 by 1 1 by 1 మరి మేము అసలు ఇది మౌంటేషన్ అయ్యిద్దని కూడా లేదు, దీని పిచ్చి ఏదో చేస్తుంది అని అనుకున్నాను. ఎట్టయితే మౌంటేషన్ అయిపోయింది. ఏంటి 4000 గంటలు వాచింగ్ టైం కావాలంటే ఇది అయిద్దా అని మళ్ళీ అట్టగా అనుకున్నాం. లాస్ట్కి ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ ఇక్కడ దాకా కూడా వెళ్ళదులే, అది దాని ఏదో టైం పాస్ చేసుకుంటుంది పిచ్చిదే అని అనుకున్నాను. కానీ ఇక్కడ దాకా వస్తే కానీ ఆ వాల్యూ తెలియలేదు. అందుకని ఇప్పుడు ఇక వన్ బై వన్ మా బాబులు ఇద్దరేమో కాలేజీ, ఫుల్ బిజీ పర్సన్స్ వాళ్ళిద్దరు.
మరి పిల్లలు చదువుకోవటానికి వాళ్ళకి ఇబ్బంది పడతారు. మనకి వీడియోల కోసం వాళ్ళని సఫర్ చేయడం ఇష్టం లేదు. నేనే స్టార్టింగ్లో నేనే వీడియో తీసుకుండేదాన్ని. ఇప్పుడైతే మా వారు వీడియో తీస్తున్నారు. కానీ ఎడిటింగ్ కానీ, టైటిల్స్ కానీ, థంబ్నైల్స్ కానీ అన్నీ నేనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లో వంట చేసుకుంటూ, ఇంటి మొత్తం చూసుకుంటూ, మరి ఈ ఎడిటింగ్ ఇవన్నీ అంటే మామూలు విషయం కాదు. నాకు డే అంతా ఫుల్ బిజీగా అయిపోయిద్ది. అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా 2 డేస్ 3 డేస్ నేను వీడియో పోస్ట్ చేయడానికి అయ్యేది కాదు. ఎందుకు అంటే వెనకాల నాకు వీడియో తీసేవాళ్ళు లేకపోతే 2-3 డేస్ వీడియో పోస్ట్ చేసేదాన్ని కాదు. మళ్ళీ మా వారు కొంచెం సపోర్ట్ ఇస్తే మళ్ళీ వీడియోలు చేస్తూ ఉండేదాన్ని. అలాగే రమక్కండి, మా తోడికోడలు హైదరాబాద్లో ఉంటారు. అక్క చాలా సపోర్ట్ చేసింది. ఫస్ట్లో అయితే నాకు మా వారు సపోర్ట్ చేసేవారు కాదు, తిట్టేవారు నన్ను. ఎందుకు నీకు అవసరమా, ఇంట్లో అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాను, హ్యాపీగా ఉండొచ్చు కదా అని చెప్పేసి అని కేకలేసేవారు. అక్క అయితే మా వారికి బాగా అంటే నువ్వు సపోర్ట్ చెయ్యి బాగుండిద్ది, సపోర్ట్ చెయ్యి అని చెప్పేసి అక్క కేకలేసిన తర్వాత మా వారు నన్ను ఎంకరేజ్ చేయడం మొదలు పెట్టారు.
గడ్డి పెట్టింది.
అలాగే మా చెల్లండి, కొన్ని కొన్ని ఏంటంటే నాకు యూట్యూబ్ నుంచి మెసేజ్లు వచ్చేవి, అవి నాకు అర్థమయ్యేవి కాదు.
టిప్స్.
అవి నాకు అర్థం అవ్వనప్పుడు మా చెల్లికి నేను పెట్టేదాన్ని స్క్రీన్ షాట్ తీసి. మా చెల్లి నాకు చాలా సపోర్ట్ చేసిందండి. ఫస్ట్లో కొంచెం డైలమాలో ఉన్నప్పుడు కూడా మా చెల్లి ఎంకరేజ్ చేసేది, నీకేమీ అవ్వదు, నువ్వు ముందుకెళ్ళు, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. నిజంగా ఇక్కడి వరకు వచ్చానంటే కేవలం దేవుని కృపేనండి, నాదైతే ఏమీ లేదు. నిజంగా దేవుడి ప్రేమ, దేవుని కృపను బట్టి ఇక్కడ దాకా వచ్చాను. మీరందరూ ఆదరించారు. అలాగే నాకు ఈ యాడ్సెన్స్ పిన్ రావటానికి మీరే కారణమయ్యారు.
ఇక్కడ దాకా రీచ్ అయ్యామంటే అది కేవలం సబ్స్క్రైబ్ దేవుళ్ళు మాత్రమే.
మీరు చూడబట్టే ఈరోజు ఈ హ్యాపీనెస్ మీతో పంచుకుందాం అని చెప్పేసి ఈ వీడియో నేను తీసుకుంటున్నాను.
ప్రస్తుతానికైతే మాతో పంచుకోండి, తర్వాతకి మీ వాళ్ళతో పంచుకోండి.
<laughs>
ఇక
ఓకే, అలాగే ఎప్పటిలాగే మా
సరే ఫ్రెండ్స్,
ఈరోజు నైట్కి ఒక సర్ప్రైజ్ వస్తుంది వీడియో, మీరు ఎవరు ఊహించలేని సర్ప్రైజ్ వస్తుంది.
వీడియోస్
ఏ పార్టీ ఇస్తారండి మాకేమన్నా?
లేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.